వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ల వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని మంత్రి అచ్చెన్నాయుడు ఆరోపించారు. శ్రీకాకుళంలో 2 అన్నా క్యాంటీన్లను అధికారులు, నాయకులతో కలిసి ఆయన ప్రారంభించారు. సెప్టెంబర్ చివరికి మరో 103 అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఎక్కడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేస్తున్నామని అచ్చెన్నాయుడు తెలిపారు.
ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ప్రారంభించింది. అన్నదాన చేస్తున్నాం, ఏదో ఆషామాషిగా చేయడం కాదు. బ్రహ్మాండమైనటువంటి భవనాలు కట్టాం. నాణ్యతకి రాజీ పడకుండా నాణ్యమైనటువంటి భోజనం, పరిశుభ్రం కలిగినటువంటి ప్రదేశంలో అన్నా క్యాంటీన్లు పెట్టి 15 రూపాయలకే 3 పూటలు భోజనం పెట్టిన విషయం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రోజు గౌరవం దక్కింది. 2019లో అధికారం పోయింది. నరరూప రాక్షసుడు ఇటువంటి పథకాలను కూడా రద్దు చేశాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు దండం పెడతాం, ఇది మంచి పథకం, పేదలకి అవసరమైనటువంటి పథకం, ప్రభుత్వం నుంచి ఒక పైసా పెట్టొద్దు, నువ్వు ఇది కంటిన్యూ చేయి, దాతలు వస్తారు, భోజనం పెడతారని నెత్తి నోరు కొట్టుకున్నాం. ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్లు మూసేస్తే కొంతమంది కొంత డబ్బులు పెట్టి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామంటే పోలీసులకు పంపించి అన్నా క్యాంటీన్లన్నీ ధ్వంసం చేసి మేము వేసిన షెడ్లు రాత్రికి రాత్రి ఎత్తుకెళ్లిపోయి అన్నా క్యాంటీన్ అనే పేరు ఈ రాష్ట్రంలో విడపడకుండా చేయాలని దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి చేసిన విషయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తున్నాను. అయినా సరే ఒకేసారి అన్ని చెయ్యలేమని మొదటి ప్రాధాన్యతగా తీసుకుని ఈ రాష్ట్రంలో 100 అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15న ప్రారంభించాలని చెప్పి నిర్ణయం చేశాం. రేపు సెప్టెంబర్ నెలాఖరికి ఇంకొక 103 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తాం. ప్రతి మండలంలో ఒక అన్నా క్యాంటీన్ పెట్టడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.